అలా బర్నింగ్ టాపిక్ నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఇవ్వే వస్తున్నాయి అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకిది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్లోకి రావడం అనేది జరుగుతుంది అనమాట ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్ ఒకటి భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్గా సపోర్ట్ చేసుకోకపోవడం ఇమోషనల్ ఇంటిమెసీ కోల్పోవడము ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అనమాట సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలను బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవి ఉన్నవే ఉన్నాయి కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు ఎక్స్పోజర్ లేదు కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది అండ్ ఇంకొక కాంబిన ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ ఎలా వచ్చేసారంటే ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఎమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు కానీ భార్యకి ఇంట్లో అని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము దీని వల్ల డిస్టబెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్గా కనిపిస్తున్నాయి ఇదే రియాలిటీ అని అనుకోవడము ఒక మాయా ప్రపంచంలో ఉండడము అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్లోకి కూడా వచ్చేసారనమాట పిల్లల గురించి పట్టించుకోకపోవడం సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకో కోరుకోవడం అనమాట అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము అసలు వాళ్ళు దేని విలువిస్తారు వాళ్ళ విలువలేంటి వాళ్ళ ఫ్యామిలీ విలువలేంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది అసలు ఒక సనాతన ధర్మంలో విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది కానీ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది అంటే ఇక్కడ కంటిన్యూ తగ్గాలి అదొకటి ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు మోసం చేశారు వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్కి కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు ఆ దొరికాను కదా ఒకసారి నెక్స్ట్ టైం ఇంకా అయిపోయింది ఇది కంటిన్యూ అవుతూనే అన్నమాట సో చీటింగ్ ఈజ్ అ చాయిస్ అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్లోకి ఫేస్ అవుతారు ఇది ఏమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్ కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఇక ఒక ట్రామాస్ ఉండిపోతాయి అనమాట టైం కి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము మదర్ సపోర్ట్ ఉండకపోవడము దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరాన్మెంటే చేంజ్ అయిపోతుంది కూడా ఎస్ ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకి చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ ఏజ్ గ్యాప్ లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకోండి వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది సమర్థిస్తున్నారు అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయి తోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది నీకు నచ్చిన అమ్మాయితో వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు అది రాంగ్ ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటారని గ్యారంటీ లేదు కదా సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ని వదిలేసి ఇంకొక హ ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు సో వీ వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్గా మైండ్లో అన్ అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్లో రిలీజ్ అవుతుందో ఆ లెవెల్స్ లెవెల్స్ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్ మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా వృష్టికి రాశి వాళ్ళు స్వతహాగా చాలా సీక్రెటివ్గా ఉంటారు చాలా మిస్టీరియస్గా ఉంటారు వీళ్ళు ఏం అనుకుంటున్నారు అనేది మనసులో అసలు పక్కన ఉన్న వ్యక్తికి కూడా తెలియదు అనమాట అంటే ఒక ఒక అంటే ఎస్పెషలీ మనము స్పా స్పెసిఫిక్ టాపిక్ ఎక్స్ట్రా మ్యారిటల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీళ్ళ నేచర్ చాలా సెలెక్టివ్ ఉంటుంది వృష్టిక రాశి వాళ్ళకి చాలా ఇంటెన్స్ గా ప్యాషనేట్ ఉంటారన్నమాట అంటే ఒకరిని ప్రేమిస్తే కనుక చాలా మితంగా ప్రేమించే స్వభావం వీళ్ళకి ఉంటుంది కాకపోతే కొద్దిగా కంట్రోలింగ్ కొద్దిగా కాదు ఒక వేరే లెవెల్లో ఉంటుంది అనమాట వీళ్ళ కంట్రోలింగ్ ఇంకా నన్ను ఇష్టపడితే నాతోటే ఉండాలి నా నాతోనే మాట్లాడాలి అంతే వీళ్ళ స్వభావం ఇది మనకు ఎక్కువ క్వాలిటీ ఎవరిలో కనిపిస్తుంది అంటే జ్యేష్ఠ నక్షత్రంలో వృశ్చిక రాశి వాళ్ళలో కనిపిస్తుంది ఎందుకంటే అది మనకి ఎక్స్ట్రీమ్లీ కంట్రోలింగ్ అయిపోతుంది అండ్ వృశ్చిక రాశిలో ఇప్పుడు లగ్నంలో రాహు ఉన్న కుజుడు ఉన్న చంద్రుడు చంద్రుడు ఇక్కడ నీచనొందుతారు భా భాగ్యాధిపతి అయిన చంద్రుడు వృశ్చిక రాశిలో అనమాట సో అట్లాంటప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా వీళ్ళకి గా కొంచెము పైకి వీళ్ళు కర్కాటక రాశిలాగా మీనరాశిలాగా గా కనిపించారు కానీ వీళ్ళ ఇమోషన్స్ అన్ని కూడా లోపల దబాయించి పెట్టేసుకుంటూ ఉంటారనమాట అండ్ ఇది ఒక లాగా ఎక్స్ప్లోర్డ్ అవుతుంది టైం వచ్చినప్పుడు అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట అండ్ మనకి తేలు మనకి గా చెప్తూ ఉంటాం కదా సో ఇది వీళ్ళ నేచర్ కూడా కొద్దిపాటుగా అట్లాగే ఉంటుంది తేలు మనకు పక్కకు వచ్చేంత వరకు మనకు తెలియదు అక్కడ తేలు ఉండింది అని అంత గా ఉంటారనమాట వీళ్ళు సో ఒకవేళ సప్తమాధిపతి శుక్రుడు అంటే వీళ్ళు జనరల్గా వీళ్ళ స్పౌస్ ని చాలా ప్రేమించే భావనతోటే ఉంటారు కానీ కొద్దిగా మనకి కాంబినేషన్స్ కనుక ఫేవరబుల్గా లేనప్పుడు మనకి తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది సో వృషిక రాశి వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు కనుక నీచ స్థానంలో ఉన్న లేకపోతే రాహు యొక్క వీక్షణలో ఉన్న రాహుతో కలిసి సప్తమంలో ఉన్న లేదా సప్తమాధిపతి అయిన శుక్రుడు వ్యయంలోకి వెళ్ళిన వీళ్ళకి కొద్దిగా స్పౌస్ నుంచి డిస్టెన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపించే పరిస్థితి కనిపిస్తుంది అండ్ వీళ్ళు వీళ్ళ భాగస్వామి వీళ్ళని చీట్ చేసేదానికంటే ఎక్కువ వీళ్ళు వీళ్ళ భాగస్వామిని చీట్ చేసే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అది మల్టిపుల్ రిలేషన్షిప్స్ కి కూడా ఇది కొద్దిగా స్ట్రాంగ్ అయిపోతుంది ఎందుకంటే కాల్పురుషు కుండలిలో రాశి రాసి స్థానంగా చెప్తూ ఉంటాం అన్నమాట మనకి ఈ సడన్ స్కాండిల్స్ బయటపడడం కానీ సీక్రెట్గా రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకోవడం కానీ వీళ్ళకి ఒక తెలియని భయం కూడా ఉండదన్నమాట తెలియని ధైర్యం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి అంటే ఏది జరిగినా నేను ఫేస్ చేయగలను నేను ఇష్టపడిన వ్యక్తి కోసం నేను ఏ ఎక్స్టెంట్ వరకన్నా వెళ్ళగలను ఎవరితోటైనా నేను గొడవ పెట్టుకోగలను కావాల్సి వస్తే నేను నా ఉన్న రిలేషన్షిప్స్ని వదులుకోవడానికి కూడా నేను రెడీగా ఉంటాననే ఒక తెలియని ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి అనమాట సో దీనివల్ల కొద్దిగా వీళ్ళు డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అందులో వృష్టికి రాశిలో మనకి మూడు నక్షత్రాలు కనిపిస్తాయి విశాఖ అనురాధ జ్యేష్ఠ సో అనురాధ వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకి ఒక ట్రయాంగుల్ లవ్ స్టోరీ ఉంటుంది ఎందువల్ల అంటే ఇది మన కొద్దిగా పురాణిక స్టోరీస్ కూడా ఉంటాయి మనం నక్షత్ర సిరీస్ చేసుకున్నప్పుడు పురాణిక్ స్టోరీస్ వివరిస్తాను సో ఈ అనురాధ నక్షత్రం వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఒకరిని ఇష్టపడతారు కానీ వాళ్ళతోటి కలిసి సహజీవనం చేసే పాసిబిలిటీస్ ఉండవు సో ఏదో ఒక రీజన్ చేత అక్కడ బ్రేక్ వచ్చి వీళ్ళు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది సో మ్యారేజ్ చేసుకున్న వ్యక్తితో ఉన్నా కూడా వీళ్ళ మనసు మాత్రం అక్కడే ఉంటుంది అనమాట సో దానివల్ల వీళ్ళు కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు అండ్ వృశ్చిక రాశి లగ్నం అయ్యి పర్సనాలిటీ చాలా మిస్టీరియస్గా ఉంటుంది రాశి ఒకవేళ వృష్టిక రాశినే అయ్యింది చంద్రుడు వృష్టికల్లోనే ఉన్నారు అని అనుకుంటే కనుక చంద్రుడు ఇక్కడ నీచనొందుతారు కాబట్టి ఇమోషన్స్ కోసము పాకులాడుతూ ఉంటారన్నమాట ఇమోషనల్ బ్యాలెన్స్ ఉండదు సో దానివల్ల ఏంటంటే ఎవరు కొద్దిగా ప్రేమగా మాట్లాడినా సరే వాళ్ళకి అటాచ్ అయిపోతారు ఒకవేళ ఇదే శుక్రుడు సప్తమాధిపతి అయి అష్టమంలో ఉన్న లేకపోతే మనకి లాభంలో ఉన్న అంటే అక్కడ కన్యా రాశి అవుతుంది కాబట్టి ఇప్పుడు కన్యారాశిలో సప్తమాధిపతి వెళ్ళి ఉంటే కనుక కొంతమంది ఎలా అనుకుంటారంటే భాగస్వామి నుంచి ఎక్కువ లాభపడతారు అని అనుకుంటారు కానీ లాభానికి అంటే ఫైనాన్షియల్ లాభము మనం కాస్త పక్కన పెడితే ఇక్కడ శుక్రుడు నీచనందుతారు కాబట్టి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఈ శుక్రుడు సప్తమాధిపతి అయి రాహుతో కలిసి ఉన్న శనితో కలిసి ఉన్న ఎందుకంటే ఇక్కడ శని కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది అండ్ ఈ లగ్నానికి శని కొద్దిగా పాపిగా కన్ కన్సిడర్ చేస్తూ ఉంటాం కాబట్టి అలా కూడా ఫేవరబుల్గా ఉండదు ఈ శుక్రుడు అష్టమంలో ఉన్నా లేదా అష్టమాధిపతి బుధుడు సప్తమంలో ఉన్నా ఖచ్చితంగా వీళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ అనేవి మనము క్లియర్ కట్ బుల్లెట్ పాయింట్స్లో చెప్పేయచ్చు అండ్ వీళ్ళకి ఉండే నేచర్ కూడా చాలా సీక్రెటివ్ నేచర్ కాబట్టి అంత ఈజీగా బయటపడే ఛాన్సెస్ కూడా కనిపించవు కానీ ఆ దశలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బయటపడే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఎస్పెషలీ అష్టమాధిపతి దశ బుధ దశ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు బిహేవియర్ లో కూడా కొద్దిగా చేంజెస్ వచ్చేస్తుంటాయి అప్పటి వరకు అసలు వీళ్ళు ఉన్నారా అనే ఒక తెలియని స్థాయిలో వీళ్ళు ఉంటే ఈ బుధ మహాదశ కానీ బుధ అంతర్దశ వచ్చేసరికి ఏంటంటే వీళ్ళ పర్సనాలిటీలో చేంజెస్ ఎలా వచ్చేస్తాయంటే ఏదో కాలేజ్కి వెళ్తున్న టీనేజ్ అమ్మాయి టీనేజ్ అబ్బాయి అలాంటి బిహేవియర్ రావడము వీళ్ళల్లో మార్పులు రావడము కొద్దిగా హ్యాండ్సమ్ గా బ్యూటిఫుల్ గా రెడీ అవ్వడము దీనివల్ల ఈ ప్యా పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి కొద్దిగా డౌట్స్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అంతే ఆ స్థాయిలో ఉంటుంది సో ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కనుక కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి సప్తమాధిపతి ఎస్పెషలీ శుక్రుడు వక్రిగతిలో ఉంటే గనక ఇది కూడా ఒక కాంబినేషన్ అవుతుంది ఎందుకంటే టూ రిలేషన్షిప్స్ లేకపోతే టూ మ్యారేజెస్ అవ్వడానికి కూడా మనకి పాసిబిలిటీస్ కనిపిస్తాయి ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో ఉన్నా కూడా ఇది మనకి రెక్టిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ మనం ఎక్కువ చూసుకుంటే కనుక సామాన్యంగా వృశ్చిక రాశిలో కొద్దిగా మనకు ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అంటే వాళ్ళకి అంటే తెలిసి తెలియక అనను కానీ అది అదొక రకంగా వాళ్ళు ఎదుటి వాళ్ళకి అలా అట్రాక్ట్ అయిపోతుంటారు అండ్ వీళ్ళ వీళ్ళ కళ్ళల్లో ఉంటుంది ఎదుటి వాళ్ళని హిప్నటైజ్ చేసే ఒక ఆ మాగ్నెట్ ఏదైతే ఉంటుందో వృష్టిక రాశి వాళ్ళ కళ్ళల్లో ఉంటుందన్నమాట సో ఎలాంటి వాళ్ళనైనా సరే మాటలతో కొద్దిగా ఆకర్షితంగా చేసే పరిస్థితి మనకి కనిపిస్తుంది వృష్టికి రాశి వాళ్ళు లేదా వృష్టికి లగ్నం వాళ్ళు రెమెడీస్ చేసుకోవాలనుకుంటే గౌరీ గౌరీదేవికి రెగ్యులర్ గా చేసుకోవడము తెల్ల పుష్పాలతోటి అమ్మవారి ఆరాధన చేసుకోవడము ఆ ఇక్కడ సప్తమాధిపతి శుక్రుడిని కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి మెయిన్ అగైన్ ఎక్స్ట్రా మారిటల్స్కి మనకి శుక్రుడు పాడైపోయి ఉంటే కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అష్టమాధిపతి బుధుడు అవుతారు కాబట్టి లక్ష్మీనారాయణుడిని నిత్యం కొలవడం వల్ల శుక్రవారం శనివారం స్పెసిఫిక్గా నిత్యం కొలవడం వల్ల చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది అండ్ చంద్రుడు కూడా కొద్దిగా రాశిలో నీచపడతారు కాబట్టి ఈ శివుడికి అభిషేకం చేయించుకోవడము ప్రతి సోమవారం కూడా మీ హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే కనుక ఉపవాసం ఉండినా కూడా మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది